ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం భాగం తొంభై నాలుగు, షష్టమ స్కందం, అధ్యాయం పద్దెనిమిది. లక్ష్మీదేవి బడవ రూపంలో అంటే ఆడగుర్రం రూపంలో శివుడి కోసం ప్రార్థించింది, విముక్తి కలిగించమని. పుత్రుడు కలగాలంట, పుత్రుడు కలగాలంటే విష్ణుమూర్తిని రప్పించమని అడిగింది. ఆ శ్రీహరి కోసం ఎదురు చూస్తుంది ఆవిడ. నిన్న ఇప్పుడు పద్దెనిమిదో అధ్యాయం. హైరూపంలో శ్రీహరి. వరమిచ్చిన శివుడు త్వర త్వరగా కైలాస శిఖరం చేరుకున్నాడు. ఎంతటి క్లిష్టమైన పనులనైనా ఇట్టే చక్కబెట్టే చాతుర్యం ఉన్న ఒక ప్రమదుణ్ణి పిలిచాడు. అతడి పేరు చిత్రరూపుడు. చిత్రరూప, నువ్వు వెంటనే వైకుంఠానికి వెళ్ళు. వెళ్ళి నా మాటగా విష్ణుమూర్తికి చెప్పు, లక్ష్మీదేవి పలానా చోట ఏకాకినిగా దుఃఖిస్తుంది కాబట్టి త్వరగా వెళ్ళి ఆవిడ దుఃఖాన్ని తొలగించి ఆనందింపచేయమన్నానని చెప్పు అని పంపించాడు. చిత్రరూపుడు వైకుంఠం చేరుకున్నాడు. అంతా కన్నుల పండువగా ఉంది. ఎటు చూసినా వైష్ణవ బృందాలు కోలాహలంగా సంచరిస్తున్నాయి. నిండా పుష్పించిన చెట్లు, ఉద్యానవనాలు, దిగుడు బావులు, బావుల్లో హంస కారండవాది జలపక్షులు, పొదరిళ్లలో కోల ఉజితాలు చేస్తున్న మయూర శుక పిక శారికా సమూహాలు, ఎత్తైన సౌధాలు, ప్రాకారాలు, శోభ సౌధాగ్రాల మీద రంగురంగుల పతాకాలు, ఒకవైపు మందారవనం, నృత్య గీత కళాత్కురులైన దేవతలు దేవకాంతలు, వకుల అశోక తిలక చంపక కుసుమాల సుగంధ పరిమళాలు, తుమ్మెదల జంకారాలు. ఆ మందారవనంలో విష్ణుమూర్తి సౌధం. సౌధానికి ఇద్దరు ద్వారపాలకులు జయ విజయులు. వారికి నమస్కరించి చిత్రరూపుడు శూలపాణి పంపగా వచ్చిన దూతను నేను, స్వామికి తెలియపరచండని అభ్యర్థించాడు. జయుడు వెంటనే లోపలికి వెళ్లి శ్రీహరికి విన్నవించాడు. కార్యమేమో తెలియదు గాని శివుడు దూతయట, చిత్రరూపుడట, తమరి దర్శనం కోరుతున్నాడు, ప్రవేశపెట్టమంటారా అని అడిగారు. శ్రీహరి వెంటనే ప్రవేశపెట్టమన్నాడు. జయుడు తిరిగి గుమ్మంలోకి వచ్చి చిత్రరూపుడిని గుమ్మ లోపలికి తీసుకువెళ్లి విష్ణుమూర్తి సన్నిధిలో ప్రవేశపెట్టారు. శ్రీ మహావిష్ణువును చూస్తూనే చిత్రరూపుడు సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆశ్చర్యాన్ని అణుచుకుంటూ స్వామివారు చిరునవ్వులు చిందించారు. చిత్రరూప, శంకరుడు సకుటుంబగా కుశలమేనా? ఏమిటి ఇలా వచ్చావు? ఏ పని మీద పంపించాడు? దేవకార్యం ఏదైనా వచ్చి పడిందా అని అడిగాడు. గరుడధ్వజ, ఈ సృష్టిలో నీకు తెలియంది ఏమైనా ఉందా? నువ్వు త్రికాలజ్ఞుడవు, నీకు నేను చెప్పాలా? అయినా మా ప్రభు పంపించాడు కనుక చెప్పమని చెబుతున్నాను. కాళింది తమస సంగమ ప్రదేశంలో అశ్విని రూపధారిణి అయి జగన్మాత లక్ష్మీదేవి తపస్సు చేస్తుంది. మానవ దానవ దేవ బృందాలతో నిరంతరం ధ్యానించబడే తల్లి ఈవేళ తానే ధ్యానం చేస్తుంది. ఆమె అనుగ్రహం లేకుండా భూలోకంలో ఏ మానవుడు సుఖాలు పొందలేడు. అటువంటి లక్ష్మీదేవిని విడిచిపెట్టి నువ్వు ఏమి సుఖాలు భాముకుంటున్నావో నా అర్థం కావడం లేదు. ఎంతటి దుర్బలుడైనా ఎంతటి నిర్ధనుడైనా భార్యను కాపాడుకుంటాడే తప్ప దూరం చేసుకోడు. ఏ అపరాధము చేయని రమాకాంతను ఎందుకలా దూరం చేసుకున్నావో ఎంత ఆలోచించినా నాకు అందడం లేదు.
మగువను కష్టాల పాలు చేసిన మగడి జీవితం వ్యర్థం. శత్రువులు కూడా నిందిస్తారు. నువ్వు జగద్గురువు, నీకు నేను చెప్పాలా? నీకు దూరమై శోకిస్తున్న నీ భార్యను చూసి నీ శత్రువులు తమ కోరిక తీరిందని పండుగలు చేసుకుంటున్నారు. రేయింబావులు నిన్ను పరిహసిస్తున్నారు. వెంటనే లక్ష్మీ దేవి కోరిక తీర్చు. సర్వలక్షణ సంపన్న, సుశీల, రూపవతి, గుణవతి నీ ప్రియవల్లభ. వెంటనే స్వీకరించి ఆనందించు. శ్రీపతి, భార్యా విరహం ఎంత దుస్సహమో, ఎంత దుఃఖహేతువో నేను ఎరుగుదును. దక్షాధ్వరంలో నా భార్య సతీదేవి అసువులు బాసింది. అప్పుడు ఈ దుఃఖం నాకు అనుభవంలోకి వచ్చింది. ఈ సృష్టిలో అటువంటి దుఃఖం మరెవరికీ కలగకూడదు. సతీ విరహం తట్టుకోలేక మనసు లోపల ఎంతగా విలపించానో నాకే తెలుసు. ఆ తర్వాత ఎంతో కాలానికి ఆ గిరిసుత లభించింది. ఆనాడు అధ్వరంలో దగ్ధమై దుస్సాధ్యమైన తపస్సు చేసింది. నేను చేశాను. ఒకరి తపస్సులకు ఫలం ఒకరిగా మేమిద్దరము జగ జతకూడేము. అందుచేత భార్యను విడిచిపెట్టి నువ్వు ఏకాకిగా కూర్చుని అప్పుడే వెయ్యేళ్ళు దాటింది. ఏమి సుఖపడ్డావో చెప్పు చూస్తాను. పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి వెంటనే బయలుదేరు. తురగ రూపం ధరించి ఆ అశ్విని రూపిణితో క్రీడించు. తురగ అంటారు కోసం మగ మగదాన్ని. ఆడ ఆడదైతే బడబ. పుత్రుడు జన్మించాక మీరిద్దరూ కలిసి వైకుంఠానికి రండి. సుఖంగా సంసారం చేసుకోండని మా శంకరులు విన్నవించమన్నారు ప్రభు. తురగ బ బడబ. విష్ణుమూర్తి ప్రదక్షిణము శ్రద్ధగా ఆలకించాడు. సరే అన్నానని చెప్పు అనేసి చిత్రరూప చిత్రరూపుడికి వీడ్కోలు ఇచ్చాడు. వెంటనే జగన్మోహరమైన తురగ రూపం ధరించి కాళింది తమస సంగమ ప్రదేశానికి హుటాహుటీన వచ్చాడు. అశ్విని రూపధా అశ్విని రూపధారిణిగా ధ్యానంలో ఉన్న లక్ష్మీదేవిని చూశాడు. ఆవిడ కూడా అలికిడికి కన్నులు తెరిచింది. విష్ణుమూర్తి అని గ్రహించింది. గుండెల్లో దుఃఖం పొంగి కన్నుల్లో నీళ్లు నిండాయి. శ్రీహరికి గుండె కరిగింది. వెయ్యేళ్ల విరహం గుండెల్లో పాదులు కదిలి కన్నులకు సాకింది. ఒక్కసారిగా ఇద్దరూ మన్మథార్తులయ్యారు. అనురాగం పరవళ్లు తొక్కి గాఢంగా కలుసుకున్నారు. ఆ పావన సంగమ స్థలంలో బాలుడిని ప్రసవించింది అశ్విని రూపిణి శ్రీ మహాలక్ష్మి. ఇద్దరూ అశ్వరూపాలు పరిధరించారు. విష్ణుమూర్తి చిరునవ్వులు చిందిస్తూ ఇక పద వైకుంఠానికి పోదామన్నాడు. లక్ష్మీదేవి అంగీకరించలా. కన్న పేగును విడిచిపెట్టి ఎలా రాగలను అని అంది. పుత్ర ప్రేమను అంత తేలికగా తెంపుకోగలమా అంది. ఇంకా కన్నులైనా పూర్తిగా తెరవని ఈ శిశువు గతి ఏం కావాలి అంది. మనసును రాయి చేసుకుని నేను రాలేనంది. నారాయణుడు మౌనంగా నిలబడ్డాడు. అంతలోనే ఇద్దరు దివ్య దేహాలను పొందారు. దివ్య విమానం వచ్చి చెంగట నిలిచింది. అందులో నిలబడ్డ దేవతలు లక్ష్మీనారాయణ స్తుతిస్తూ ఆహ్వానం పలికారు. శ్రీహరి ఆ విమానం అరో అధిరోహించబోయాడు. లక్ష్మీదేవి సున్నితంగా వారించింది. నాథా, ఈ బిడ్డను విడిచిపెట్టి రావడానికి మనసొప్పడం లేదు. ఇదేమో విడ్డూరమో కాని ఇంతలోనే నాకు ప్రాణ ప్రాణప్రియుడైపోయాడు. కాంతిలో అచ్చం నీలానే ఉన్నాడు. వీడిని మనసు మనతో పాటు వైకుంఠానికి తీసుకుపోదాం అని బ్రతిమాలుకున్నట్లు అంది.
అప్పటికీ శ్రీహరిలో శ్రీహరిలో కదలిక వచ్చింది. ప్రాణప్రియ, దిగులు చెందకు, వీడిని ఇక్కడే ఉండని, అవసరమైన రక్షణలన్నీ నేను ఏర్పాటు చేస్తాను. కన్న కొడుకుని ఇక్కడ ఎలా విడిచిపెట్టడంలో ఒక పరమార్థం ఉంది. చెప్పమంటావా? అయితే విను. ఈ భూలోకంలో యయాతి కొడుకు తుర్వసుడనే మహారాజు ఉన్నాడు. అతడినే హరివర్మని కూడా అంటారు. చాలా విఖ్యాతి గడించాడు. అతడికి సంతానం లేదు. ఇక్కడ దగ్గరలోనే ఒక తీర్థంలో వంద సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నాడు. అతడి కోసమని ఈ పుత్రుని ఇలా సృష్టించాను. ఇప్పుడు వెళ్ళి హరివరంను ప్రేరేపిస్తాను. అతడు వచ్చి ఈ బాలకుని తీసుకువెడతాడు. సలక్షణంగా పెంచి పెద్ద చేస్తాడు. అందుచేత నువ్వు ఇక దిగులు పడక విమానం ఎక్కు అన్నాడు. లక్ష్మీదేవి సంతోషించింది. ఇద్దరు విమానం అధిరోహించి వైకుంఠానికి తరలి వెళ్ళారు. అలా బడబలకే పుట్టాడు గాని, హయువులకు పుట్టాడు గాని బాలుడుగా పుట్టాడు. తొంభై నాలుగవ భాగం సంపూర్ణం. పద్దెనిమిదో అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.